తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Sajjala ఎంత మేధావి అంటే వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న sajjala ramakrishna reddy ప్రెస్తో మాట్లాడటం జరిగింది. ఆ ప్రెస్తో మాట్లాడిన మాటలు ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు మాట్లాడారు. వాటిలో కొన్నిటిని మనం నిన్న విశ్లేషించుకున్నాం. అలాగే మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి, అవి ఈరోజు మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. అందులో ప్రధానమైన విషయం ఏంటి అంటే, ఇక్కడ sajjala ramakrishna reddy సాదాసీదా వ్యక్తి ఏం కాదండి, ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. ఆయన అనేక మీడియా సంస్థల్లో చేశారు. మరి అటువంటి ఆయన ఒక తెలుగు జర్నలిస్ట్ అయ్యిండి తెలుగు గురించి ఏ రకంగా మాట్లాడారు అని అంటే, ఇప్పుడు రప్ప రప్ప అనేది ఉంది కదా ఫ్లెక్సీల్లో వైసీపీ వాళ్ళు తీసుకున్న స్లోగను, దాన్ని ఎలా చెప్పారంటే రప్ప రప్ప అంటే జెండా ఎగరటం అంట. జెండా ఎగరటాన్ని ఎలా అంటారండి, ఏమంటారండి? సాధారణంగా మనం జెండా ఎగరటాన్ని ఇప్పుడు బాగా ఎగురుతుంది అనుకోండి, అంటే ఏంటి దాని నిదర్శనం ఏంటి? ఒక విజయ గర్వంతో జెండా ఎగురుతుంది అంటారు. దాన్ని ఎలా అంటారు? రెపరెపలాడుతుంది అంటారు. రెపరెపలాడుతుంది అనే దానికి రప్పరప్ప ఆడించడానికి ఎంత వ్యత్యాసం ఉంది. ఈ రప్పరప్ప అనేదంటే జెండా రెపరెపలాడుతుంది అనేదాన్ని అర్థంగా ఆయన చెప్పుకొచ్చారు. ఓ ప్రక్కన వాళ్ళ నాయకుడే డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్పింది ఏంటి? గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ళ తలలు నరికినట్టు నరుకుతాం అని అంటే దాన్ని 5-6 సార్లు చెప్పించుకొని ఆ విలేకరులతో ఆయన అన్నారు, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని రప్ప రప్ప నరికేస్తామని అంటే, పొట్టేళ్ళు తలలు నరికేస్తామని అంటే మంచిదేగా అని జగన్మోహన్ రెడ్డి అన్నారు. మీరు కావాలంటే అప్పుడు మనం చాలా వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం, అది చూడొచ్చు మీరు, ఉంది యూట్యూబ్లో. సో అది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేశారు. ఇంకా ఒకానొక సందర్భంలో ఇంకొక అడుగు ముందుకేసి మరి ఏమన్నారంటే, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ కార్యకర్తలే మేము చెప్పినా కూడా వినే పరిస్థితి ఉండదు, అది గుర్తుంచుకోండి అని కూడా అన్నారు. సో అంటే ఏంటి, అటాకింగ్ అనే కదా దాని ఉద్దేశం. దానికి నిదర్శనంగానే కదా ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉన్నా కానీ అక్కడికి ఈ పార్టీలోని కొంత అత్యుత్సాహ కార్యకర్తలు ఆ ఫ్లెక్సీలు పట్టుకుని రపారపాలాడిచ్చేస్తామని. అంతెందుకు, మొన్న కోర్టుకు వచ్చినప్పుడు కూడా అదే ఫ్లెక్సీ పట్టుకుని తిరిగారు కదా. సో దాని ఉద్దేశం ఏంటి? రెపరెపలాడేటమనే. రెపరెపలాడటానికి రపరపలాడటానికి తేడా లేదా? ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి sajjala ramakrishna reddy ఆ రప్పారప్పాన్ని రెపరెపలాడటం అనే దానిలాగా కన్వర్ట్ చేసి చెప్పారు చూశారు. నిజంగా అది మేధావితనంగానే భావించాలి. ఇంకా ఎంత పగడ్బందీగా కన్స్ట్రక్టివ్గా మాట్లాడారు అని అంటే, ఈయన ఒకానొక సందర్భంలో ఒక వ్యాఖ్య ఉంది, ఈ లిక్కర్ స్కామ్లో కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ రకమైన వైఖరి అవలంబిస్తుంది, ఇంకా ఎంతకాలం అని చెప్పేసి త్వరగా విచారణ చేపట్టండి అన్నారు. దాని వెనకాల ఎంత అర్థం ఉంటుందో తెలుసా? దీనిలో అతి కీలకమైన అంశం, అసలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన తేనె తెట్టె ఎప్పుడు కదిలిందండి?
విజయసాయిరెడ్డి చెప్పినప్పుడు. ఏదైతే రాజ్ కేసిరెడ్డి అనే వ్యక్తే కింగ్ పిన్ను ఈ లిక్కర్ కుంభకోణంలో అని చెప్పేసి ఆయన నోరు తెరిచిన తర్వాత అది చిలికి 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 గాలివానైనట్లుగా ఆ ప్రకారంగా ఇది ఇంత దూరం వచ్చింది. సో ఇక్కడ విజయసాయిరెడ్డి ప్రమేయం కూడా ఉంది అని చెప్పేసి దాంట్లో A4గా ఉన్నారు కదా ఆయన. మరి అటువంటిది విజయసాయిరెడ్డి కూడా చుట్టుకుంటుంది. సో ఖచ్చితంగా మరి దానికి సంబంధించి ఎందుకని జాప్యం జరుగుతుంది అని చెప్పి ప్రశ్నించారు అంటే విజయసాయిరెడ్డిని కూడా టార్గెటెడ్గా మాట్లాడారా? అది ఒక్కడితోనే ఆగిపోయిందా, లేకపోతే అది ఇంకా జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళాలని కోరుకుంటున్నారా? ఎందుకు అని అంటే సాక్షాత్తు వైసీపీలో గట్టిగా అధికారంలో ఉండంగా అత్యంత సన్నిహితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వ్యక్తులతో సహా వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఇదే sajjala ramakrishna reddy పైన అనేక రకాలైన వ్యాఖ్యలు చేశారు. ఏమిటి అంటే పార్టీని ఆయన హస్తగతం చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. సరే, అది ఎంతవరకు వాస్తవం అంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టే మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది. సో ఆ ఉద్దేశంతో ఈ లిక్కర కుంభకోణం వేగంగా దర్యాప్తు జరిపి అసలైన నిందితులు ఎవరుంటారో వాళ్ళని అదుపులోకి తీసుకోవాలి అనే ఉద్దేశంతో చెప్పారా? ఒకటి. దాని తర్వాత మరొక కీలకమైన అంశం, మీరు కనుక గమనించినట్లయితే sajjala ramakrishna reddy మాట్లాడే మాటలు ఈ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్స్లో ఒకటి మద్యం కుంభకోణం, రెండు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ పరకామణి కావచ్చు, లేకపోతే కల్తీ లడ్డుకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, వీటిపైన కూడా మాట్లాడుతాను. అంటే ఈ ఎపిసోడ్స్ ఎక్కడా కూడా వీటిలో సజ్జల రామకృష్ణారెడ్డికి డైరెక్ట్గా లింకు లేదు, ఎక్కడా కూడా sajjala ramakrishna reddy పేరు లేదు. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన అంశంలో కావచ్చు, ఈ తిరుమల కల్తీ లడ్డుకు సంబంధించిన దాంట్లో కావచ్చు, ఆయన పేరు ఎక్కడా కూడా రాలేదు, ఆయన ప్రమేయం లేదు అని చెప్పేసి దాదాపుగా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో అందుగురించే ఆ రెండు కేసులు త్వరితగతిన తేల్చండి అని చెప్పేసి అంటున్నారే. కానీ ఏదైతే అటవీ భూములు, ఆ అటవీ భూములకు సంబంధించి సీకే దిన్నె ప్రాంతం, కడప జిల్లాలో సీకే దిన్నె ప్రాంతంలో సుమారుగా కొన్ని ఎకరాలు ఆక్యుపై చేసేసి అక్కడ ఒక ఫామ్ హౌస్ నిర్మించుకున్నారు అని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు ఉన్నాయి. దానిపైన అక్కడ మాట్లాడలేకు, గమనించండి మీరు. సో దానిపైన కూడా వేగంగా దర్యాప్తు జరపండి, క్లీన్ చిట్టు తీసుకోవచ్చు కదా, చంద్రబాబు నాయుడు క్లీన్ చిట్ తీసుకోవాలి, మీరు వెళ్ళండి ఎదుర్కోండి అని చెప్పేసి అంటున్నారు. మరి ఈయన పైన ఉన్న ఆరోపణల విషయంలో కూడా ఆయన అది అవలంబించాలిగా. మరి ఆయన ఎక్కడా కూడా ఆ విషయాన్ని ప్రస్తావించట్లా. ఆయనకి ఏదైతే ప్రతికూలంగా ఉన్నాయో అవి ఎక్కడ మాట్లాడతలా. అలాగే మిగతా వాళ్ళకి ప్రతికూలంగా అంటే ఈయన ఎవరికైతే కొంచెం దూరం పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన అంశాలను మాత్రం లేవనెత్తుతూ ఉన్నారు. సో అంటే ఏంటి, నిదానంగా ఒక్కొక్కరిని సైడ్ బై సైడ్ పక్కకి జరిపేద్దామని చెప్పేసి అనుకుంటున్నారా? అంతెందుకు, నిన్న sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టారు కదా, దానికి 24 గంటల ముందే విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టింది. ఇదే విజయసాయిరెడ్డి ఏం మాట్లాడారండి అక్కడ? జగన్మోహన్ రెడ్డి చుట్టుప్రక్కల ఒక క్వార్టరీ ఉంది, ఆ క్వార్టరీలో నిబద్ధత లేని వ్యక్తులు ఉన్నారు, దానివల్లే పార్టీకి ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డినే అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో 24 గంటలు గడవక ముందు ఈయన ప్రెస్ మీట్ సడన్గా ఎందుకు పెట్టారు?
సో విజయసాయిరెడ్డి పెట్టారు కాబట్టి దానికి ఓ విధంగా కౌంటర్ వేయటానికి కాదు, కానీ నా యొక్క దాన్ని ఏం చెప్పాలి, సర్వైవల్ కోసం నేను పార్టీలో ఉనికి కోల్పోతాడేమో అనే ఈ ఆలోచనతో ఉండి ప్రెస్ మీట్ పెట్టారని కూడా ఆయన పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. సో పార్టీలో నేనున్నాను, నా స్థానం అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో పెట్టేసి దాన్ని నిన్న లేవనెత్తి అదేని ఇదని మాట్లాడతాం, అదేంటి నక్క పందిల కథలు చెప్పటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి లేవనెత్తూ ఉన్నారు. సో ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈయన మాట్లాడిన దాంట్లో ఈ లిక్కర్ కుంభకోణం ఎందుకు తేల్చట్లేదు అనేది ఒక విధంగా ప్రభుత్వాన్ని రెచ్చగొట్టేలాగా మీరు త్వరితగతిన తేల్చండి ఆ విషయాల్ని, ఆ కేసుల్ని అని చెప్పేసి అంటాం. అలాగే ఈ రపరపని రెపరెపలాడతాం అని చెప్పేసి దాంతో కలిపేయటం. ఇక ఈ పార్టీకి సంబంధించిన అంశాలు ఇక్కడ sajjala ramakrishna reddy చేసిన తీరు ఏంటి అంటే ఇప్పుడు ఆయన పైన వస్తున్న విమర్శలు, అధికారంలో ఉండగా ఆయన ప్రభుత్వ సలహాదారులుగా ఉన్నారు, కానీ ప్రభుత్వ సలహాదారుడుగా చేయవలసిన పాత్ర కంటే కూడా సకల శాఖ మంత్రిగా ఆయన పేరు సంపాదించుకున్నాడు. ఆ టైంలో ఆయన పైన అనేక రకాలైన విమర్శలు కురిపించింది కూడా ఇదే తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు. సో ఆయన చేసిన పనులన్నీ ఏంటి అంటే ప్రతి శాఖకు సంబంధించిన దాంట్లో సమీక్షలు నిర్వహించడం, నిర్ణయాలన్నీ కూడా ఆయన తీసుకోవడం, జగన్మోహన్ రెడ్డిని ఎవరిని కలవాలన్నా సరే లేదు ముందు సజ్జల రామకృష్ణారెడ్డినే కలవండి అనేది అలాగా చేసుకోవడం. సో ఆయన దగ్గరే అన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవుతాయో అవ్వో కానీ సమస్యలు ఆయన దృష్టి దాకా తీసుకువెళ్తూ ఉండేవాళ్ళు. సో ఉదాహరణకి ఉద్యోగస్తులకు సంబంధించిన వ్యవహారం, ఆ ఉద్యోగస్తులకు సంబంధించిన వ్యవహారంలో ఈయనే కదా పదే పదే మాట్లాడింది. ఆ సిపిఎస్ రద్దు విషయంలో కావచ్చు, అట్లాగే అనేక రకాలైన విషయాల్లో కావచ్చు, ఈయన ప్రమేయమే ఉంది కదా. సో ఇక్కడ వీటిల్లో ఎక్కడా కూడా ఈ అవినీతి అక్రమాలకు సంబంధించిన దాంట్లో ఈయనకు చుట్టుకోవాలి. ఈయన ఏంది అంటే అక్కడ పెత్తనం ఒకటే కొనసాగింది అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు చెబుతున్న మాటలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాకపోతే కొన్ని కేసులు ఉన్నాయి. ఉదాహరణకి కాదంబరి జత్వానీ కేసు ఉంది. ఈ కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో మొత్తం తాడేపల్లి నుంచే సీఎంఓ నుంచి కూడా నడిచింది వ్యవహారం అని చెప్పేసి అన్నారు. సో అందులో కూడా ఈయన పాత్ర ఉంది అని చెప్పేసి అప్పట్లో కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. సో మరి ఆ కేసుకు సంబంధించిన అంశాన్ని కూడా త్వరితగతిన తేల్చండి, దానిలో ఎవరు ప్రమేయం ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు శిక్షకు అర్హులే అని చెప్పేసి మాట్లాడారా? దాని గురించి మాట్లాడాల. కేవలం ఆయనకు అనుకూలంగా ఏమేమైతే ఉన్నాయో వాటిని అలాగే మాట్లాడుకుంటూ, ఏవేవైతే ప్రతికూలంగా ఉన్నాయో వాటిని ఎక్కడా కూడా లేవనెత్తకుండా మాట్లాడారు. సో అందుగురించే ఆయన మేధావితనం ఎలా చూపించారు అని అంటే, ఈయన చుట్టుప్రక్కల వాళ్ళు ఎవరెవరైతే వేటిల్లో ఇరుక్కుపోయారో వాటి గురించి త్వరగా తేల్చేయండి, అలాగే ఈయన పైన ప్రతికూలంగా ఉన్న అంశాల గురించి మాత్రం ఎక్కడా కూడా తలెత్తట్లేదు, దాన్ని లేవనెత్తట్లేదు. సో ఈ ప్రకారంగా ఒక టార్గెటెడ్గా అంటే పార్టీలోనే ఈయన ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అంతెందుకు నాకు అత్యంతగా సన్నిహితంగా ఉండే కొంతమంది వైసీపీ వాళ్ళు ఉన్నారు, నాతో బాగానే ఉంటారు. వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం కూడా, అంటే బయట కొన్ని పొక్కుకోలేక ఆఫ్ the record కూడా చెప్పుకునే ఉంటాయి కదా, వాళ్ళు కూడా చెప్పారు నాతో. అఫ్కోర్స్ ఇప్పుడు వాళ్ళ పార్టీ వీడియో అది వేరే విషయం అనుకోండి. సో గత ఎన్నికల సమయంలో ఎన్నికలకు ముందు ఏదైతే మనం పబ్లిక్ టాక్ చేసినప్పుడు కానీ లేదా ఇంటర్వ్యూలు చేసినప్పుడు కానీ వాళ్ళు కొంతమంది పార్టీలు మారారు కదా, వాళ్ళతో కూడా నేను ఇంటర్వ్యూలు చేసినప్పుడు వాళ్ళు ఆఫ్ the record కూడా చెప్పిన మాటలు ఇవే.
సో అక్కడ ఏది కూడా ఏది కొనసాగాలి అన్న ఆయన ద్వారానే వెళ్లాల్సిందే. సో ఆయన చూస్తేనేమో అక్కడ మాకు అవకాశాలు కల్పించే పరిస్థితులు కనపడేది లేదు. ఇంకేదేమైనా ఉంటే సార్ ఆయనకే మొరపెట్టుకోవాలి, అది ఆయన దృష్టి దాకా, జగన్మోహన్ రెడ్డి దృష్టి దాకా వెళ్ళేదో లేదో కూడా మాకు తెలియదు, ఆ రకంగా మాకు ముందుగానే ఆ చెక్ పోస్ట్ పడిపోయేది అనే తరహాలో మాట్లాడేవాడు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఉదాహరణ తర్వాత ఒకటి తెరపైకి వస్తూ ఉన్నాయి. సో ఒకరా ఇద్దరు ఎవరు చూసుకున్నా కానీ ఇదిగో అక్కడే ఉంది. అంతెందుకండి, ధనంజయ రెడ్డి గారు ఆయన ఐఏఎస్ అధికారి. సో ఆయన కూడా ఏం చేయాలి అన్న అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరగా ఉన్నా కానీ ముందు సజ్జలాకే ఏ విషయమైనా చెప్పాల్సి వస్తుంది అనే పరిస్థితులు ఉన్నాయని కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ రకంగా sajjala ramakrishna reddy చాలా తెలివిగా విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టిన 24 గంటల్లో ప్రెస్ మీట్ పెట్టి ఆయనకు అనుకూలంగా ఉన్న అంశాలన్నీ కూడా లేవనెత్తారంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి ఆయన ఎంత మేధావి అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా సజ్జల మేధావితనం ఏ రకంగా ఉంది అంటే రప్ప రప్ప అని తీసుకెళ్ళి జెండా రెపరెపరాడేలాగా, అలాగే ఈ మద్యం కుంభకోణాన్ని త్వరగా తేల్చేయండి అని చెప్పేసి రెచ్చగొట్టేలాగా వ్యాఖ్యలు, అలాగే ఈ తిరుమల సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ఈయన ప్రమేయం లేదు కదా, అందు గురించే అవి లేవనెత్తారా అని మీరు అనుకుంటున్నారా అనే అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.